గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పుడు అది నంది అవార్డుగా ఉన్నది. సో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత సో ఎలాంటి ఇనిషియేటివ్ తీసుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం గానీ ముఖ్యమంత్రి గారు గానీ గుడ్ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు నేను అప్రిషియేట్ చేస్తున్నా. సో ఆ విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఓకే ఇప్పటి వరకు ఇరవై ఐదు, సో దాదాపు పదకొండేళ్లకు సంబంధించిన అన్ని అవార్డ్స్ ని, ఆ పెండింగ్ లో ఉన్న అన్ని అవార్డ్స్ ని అందరికీ ఇవ్వడం జరిగింది. సో ఏది ఏమైనా కళల్ని పోషించాల్సిన అవసరం ఉంది, ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి so we are doing good good thing. Folk singing అనేది, జానపదం అనేది తెలంగాణ is popular కాబట్టి ఆ జానపద కళల్ని, కళాకారులని ఆ సత్కరించడం గానీ, దానికి ఒక ప్రత్యేక అవార్డులు గానీ అందులో కనిపించకపోవడం అనేది ఒకటి. ఎందుకంటే పేరే గద్దరన్న పేరు పెట్టినప్పుడు, గుమ్మడి విఠల్ గారి పేరు పెట్టినప్పుడు, సో గద్దరన్న is popular, is a folk singer and folk poet. అంటే జానపద కవితలు రాసేవాడు, అదేవిధంగా జానపద పాటలు పాడేవాడు. సో ఫోక్ కి కూడా ఒక సపరేట్ డిపార్ట్మెంట్ లాంటిది, award, separate set of awards లాంటిది ఇందులో నెక్స్ట్ ఇయర్ కి వరకు ఇంక్లూడ్ చేస్తే బాగుంటది అనేది నేను రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజలు, తెలంగాణ ప్రజల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను. సో అదే విధంగా తెలంగాణ నుంచి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి ఎవరైనా ఫిల్మ్ ఇండస్ట్రీలో డైరెక్టరు, సినిమాటోగ్రఫీయో, ఇంకా ఎలాంటి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో ఏదైనా సరే యాక్టర్ అయినా ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళకి ప్రత్యేకంగా యొక్క ఏది వాళ్ళకి ట్రైనింగ్ కి సంబంధించిన వాళ్ళకి అఫోర్డ్ చేయలేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ, లేకపోతే అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్న ప్రభుత్వము ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు సొంతంగా పెట్టుకున్న ఫిఫ్టీ పర్సెంట్ ప్రభుత్వము వాళ్ళకి ఏదో రకంగా ఆర్థికంగా పేదవాళ్ళు అయితే, టాలెంట్ ఉండి పైకి రాలేని పేదవాళ్ళు ఉంటే, ఓకే మధ్యతరగతి పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అన్న మన రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ తెలంగాణ గ్రామీణ ప్రాంతాల నుంచి ఎవరైనా ఇందులో నేర్చుకోవాలనుకునేటోళ్ళు, ఓకే ఫిల్మ్ ఇండస్ట్రీ సంబంధించి రావాలనుకుంటున్న వాళ్ళకి మనము ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఆలోచించమని తెలంగాణ ప్రజల తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడు ఎక్కువ మంది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ అది ఏ పేరు పెట్టినా సరే ఆంధ్ర వాళ్ళదే ఎక్కువ ఉన్నది. డైరెక్టర్లు, you name it, producer, అది ఇండివిజువల్ కాబట్టి అది ప్రాఫిట్ కి సంబంధించింది ఉంటది కానీ ఏది ప్రొడ్యూసర్ కి. కానీ మిగతా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కి ఇక్కడ తెలంగాణ వాళ్ళు కూడా అందులో అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా మన వాళ్ళు ఉండాలనేది. ఎందుకంటే పేరే తెలంగాణ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది, తెలంగాణ మనము హైదరాబాద్ మన కేంద్రంగా మనం అన్ని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు ఇందులో అందులో ఒక అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయినా తెలంగాణ వాళ్ళు ఉండాలి. అది జ్యూరీలో కావచ్చు, ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో కావచ్చు. కాబట్టి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, దీన్ని మనం వాడుకొని తెలంగాణ యొక్క ఏ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో అయినా వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నా సరే వీళ్ళకి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆర్థికంగా సాయం చేస్తే మన తెలంగాణ వాళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో ఉంటారు అనేది నా అభిప్రాయం. ఇంకోటి ఏంటంటే ఆ జ్యూరీ మెంబర్స్ తెలంగాణ వాళ్ళు ఎందరు ఉన్నారు అనేది, ఆ యొక్క అవార్డ్స్ నిర్ణయించే వాళ్ళు అనేది నాకు ఒక డౌట్ వస్తుంది. సో అట్లా అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తెలంగాణకు సంబంధించిన వాళ్ళు ఆ జ్యూరీ మెంబర్స్ ఉంటేనే కరెక్ట్ అవార్డ్స్ కరెక్ట్ గా మిక్స్డ్ వస్తాయి, లేకపోతే ఒకటే సైడ్ వచ్చే అవకాశం ఉంటుంది అనేది నా అభిప్రాయం. రజాకర్ సినిమాకి అవార్డు ఇవ్వడం అనేది, ఆ- ఆ అవార్డు ఇచ్చిన వ్యక్తుల గురించి నాకు బాధ లేదు. అవార్డు పొందిన వ్యక్తులు అంటే, పొందిన వ్యక్తి అంటే అక్కడ భీమ్స్ సిసిరోలో సిసిరోలో ఉన్నా కదా ఆయన పేరు. సో భీమ్స్ సిసిరోలో అనే అనే ఆ యొక్క గాయకు, మ్యూజిక్ డైరెక్టర్ అండ్ గాయకుడు. సో ఆయన టాలెంట్ మనం అన్ని సినిమాల్లో చూసాము, బలగంలో చూసాము. So he is talented guy, okay. చిన్న కింది స్థాయి నుంచి ఎదిగి పైకి వచ్చిండు. We appreciate him for that. కానీ ఆయ- ఆయనను పెట్టుకు అంటే ఒక ప్రాపగండా సినిమా అది. ఇప్పుడు ఈ కాశ్మీరీ ఫైల్స్, అనేక చెత్త సినిమాలు వస్తున్నాయి కదా. ఇప్పుడు శివాజీ పేరు మీద వచ్చింది, ఈ కేజీఎఫ్, ఇవన్నీ ప్రాపగండా సినిమాలు. ఏంది వాళ్ళ బాధ ఏంది? వాళ్ళ యొక్క కల్చర్, ఆర్ట్స్ అండ్ కల్చర్ ని వాడుకుంటున్నారు బీజేపీ వాళ్ళు. ఈ Brahmins, Arya Brahmins, they are using art and culture ని వాడుకొని మన డిఎన్ఏని ఒక ఏమంటారు కర క- మనకు ఒక ఒక ఏమంటారు అండర్ కరెంట్ గా మన యొక్క మైండ్ సెట్ ని బ్రెయిన్ వాష్ చేస్తున్నారు అన్నట్టు. అంటే సెంటిమెంట్ ని, ఎమోషన్ ని వాడుకుంటున్నారు. ఎట్లయితే ఎట్లా చెప్తే ప్రజలకి లాంగ్ టర్మ్ లో వాళ్ళ బ్రెయిన్ లో ఎక్కుతుంది అనేది, వాళ్ళ బుద్ధిజాన్ని పొడగొట్టడంలో ఎంత సక్సెస్ఫుల్ అయినరో, ఇక్కడ మూలవాసులు ఉన్న మన ఆర్ట్స్ అండ్ కల్చర్ ని ఎట్లా ఎట్లా చేసిండ్రో, ఓకే, ముస్లింలు అంటే ఒక శత్రువులు అన్న భావాన్ని క్రియేట్ ఎట్లా చేస్తున్నారో. సో అంటే కల్చర్ ని మొత్తం నాశనం చేస్తున్నారు మన ఆలోచన విధానాన్ని. అంటే దానివల్ల ఏమైతుంది, వేల సంవత్సరాలు జనరేషన్ జనరేషన్ మన యొక్క మైండ్ ని యొక్క మొత్తం మార్చేస్తున్నారు రూట్ లెవెల్ నుంచి. సో ఆ క్రమంలో ఈ ప్రాపగండా సినిమాల్లో ఇదొక ప్రాపగండా సినిమా, ఏది Razakar సినిమా. ఆ Razakar అనేది కాన్సెప్ట్ ని, Razakar అంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాడు, రాష్ట్రీయ స్వయం సేవక్ అని ఆర్ఎస్ఎస్ వాడు చెడ్డీ గ్యాంగ్ ఎట్లయితే ఉందో, సిమిలర్ టు ఈ స్వచ్ఛందంగా వాలంటీర్ ని తీసుకునేదాన్ని Razakar అంటారు. ఈవెన్ బంగ్లాదేశ్ యొక్క ఏమంటారు లిబరేషన్ వార్లో కూడా ఈ వెస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడున్న పాకిస్తాన్ వాళ్ళు అక్కడ రజాకార్లని క్రియేట్ చేశారు. Okay, so it's a Muslim volunteer. ఇవాళ ఆర్ఎస్ఎస్ అంటే చెడ్డీ గ్యాంగ్, స్వయం సేవక్ అంటే ఏంది? స్వయం సేవక్ అంటే యొక్క సెల్ఫ్ వాలంటీర్, ఓకే, వాలంటీర్ అని అర్థం. ఓకే, సేమ్ థింగ్ ఈ ఇస్లాం లో ఆ యొక్క అరబీ ఉర్దూ వర్డ్, అరబిక్ వర్డ్ నాకు కరెక్ట్ ఉర్దూ అనుకుంటున్నాను. సో Razakar అంటే వాలంటీర్ అని అర్థం. ఆ యొక్క ఎంఐఎం పార్టీకి ఒకప్పుడు అధ్యక్షుడిగా పనిచేసిన వాడు కాసిం రిజ్వీ. గ్రామీణ ప్రాంతాల్లో భూస్వాములు వర్సెస్ ఈ యొక్క కమ్యూనిస్టుల మధ్యలో సాయుధ పోరాటం జరిగింది. ఓకే, పట్టణాలలో ఈ యొక్క ఈ Razakar రజాకార్లు భూస్వాములు ఒక సైడ్ అయినరు, ఈ యొక్క ఈ కమ్యూనిస్టులు ఒక సైడ్ అయినరు. నిజాం నామకే వాస్తున్నాడు అంతే. గ్రామీణ ప్రాంతాల్లో నిజాం ఎప్పుడు పరిపాలించిండయ్యా? ఆయన ఆ- ఆ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ఈ భూస్వాములు వాళ్ళ పేరు మీద రాసుకున్నారు, రాసుకొని ప్రజలను కూలీలు చేసిర్రు. నిజాం గారు యొక్క యొక్క వాళ్ళని చేయలే, కానీ ఆయన ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు సాయుధ పోరాటం చేసిర్రు అన్నప్పుడు కమ్యూనిస్టులు ఎవరితోటి కొట్లాడిర్రు? భూస్వాములతోటి కదా. రజాకర్లకి అధ్యక్షుడు కాసిం రిజ్వీ అయితే ఉపాధ్యక్షుడు ఎవరు? జొన్నేరు ప్రతాపరెడ్డి. ఉత్తర తెలంగాణలో వెల్మ దొరలుండే, దక్షిణ తెలంగాణలో రెడ్డి దొరలుండే. ఒక్కొక్క పెద్ద గడిలు ఎందుకు కట్టుకున్నారు? ఊర్లో ప్రజలు తిరగబడతారని కట్టుకున్నారు రక్షణ కోసం, రైట్? సో ఆ విధంగా ఈ యొక్క వేల వేల నుంచి లక్షల ఎకరాలు ఎవరి పేరు మీద ఉన్నాయి? ఇక వెట్టి చాకరీ చేయించుకొని అందరిని ఇబ్బంది పెట్టి అందరిని నాశనం చేసేటోడు కదా ఈ భూస్వాములు లెక్క. సో కాబట్టి కమ్యూనిస్టులు గాని పేదోళ్ళు గాని సాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు గాని కొట్లాడింది భూస్వాములతోటి కదా. ఆమె పండించిన ధాన్యం అంతా ఎత్తుకొచ్చుకుంటే కదా ఆమె తిరగబడ్డది. దానిలో భూ ఆయనకు పట్టు లేదు. అక్కడ ఈ భూస్వాములను ఎదిరించి అక్కడ ఆయన పరిపాలన చేసే శక్తి ఆయనకు లేదు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో నిజాం గారు పరిపాలించలేదు. నీ స్వార్థం కోసం ముస్లింలందరూ చెడ్డాలండి. ముస్లింలు కొట్లాడకపోతే, టిప్పు సుల్తాన్ కొట్లాడకపోతే, ఈ యొక్క సయ్యద్ సరాబ్జీ అంటే ఆయన కొట్లాడకపోతే, ఇంకోరు కొట్లాడకపోతే ఇవాళ దేశానికి స్వతంత్రం ఎక్కడిదిరా? ఒక్క ఆర్ఎస్ఎస్ నాయకుడు కొట్లాడలే. చెడ్డీ గ్యాంగ్ బ్రిటిష్ వానికి బూట్లు నాకిండ్రు. ఎవడు హిందూ యొక్క స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనొద్దని చెప్పిండ్రు. దేశాన్ని రెండు ముక్కలు చేయమని చెప్పి సింధు బెలూచిస్తాన్ లో, నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ లో, అట్లనే యొక్క బెంగాల్లో యొక్క ముస్లిం లీగ్ తోటి కలిసి గవర్నమెంట్ ఫామ్ చేసిర్రు. Two nation two nation theory కింద ప్రతిపాదించింది జిన్నా గారు. వారికి గుడ్ గుడ్డిగా సపోర్ట్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పింది వీళ్ళే. ఈ ఈ హిందూ మహాసభోడే, ఈ ఆర్ఎస్ ఓడే. బ్రిటిష్ కింద అన్ని ఆర్మీలు గాని అన్ని రాతపూత పనులలో పనిచేసింది ఇదే బీజేపీ ఓడే, ఇదే ఆర్య బ్రాహ్మణుడే. ముస్లింలు కొట్లాడిర్రు, భయంకరంగా కొట్లాడిర్రు. సారే జహాసే అచ్చా హిందుస్థాన్ హమారా అని అది రాసిన ఆయన ఎవరు? మహమ్మద్ ఇక్బాల్ గారు. లేనోనికి ఆ మతం ఫీలింగ్ తెప్పించి ఈ యొక్క ఈ దేశంలో నీకు ఏమి లేని పరిస్థితి, ఈ మతం పేరు మీద బ్రిటిష్ వాడు పెట్టిన పుల్లని దాన్ని ఇంకా పెంచి పోషిస్తుంది ఇదే బ్రిటిష్ వాడు బూట్లు నాకిన వాళ్ళు వీళ్ళు. ముగ్గురే ముగ్గురు. ఆ ఒకడు ఆఫ్ఘనిస్తాన్ పరిపాలించిన గజ్నీ అనేటోడు ఒకడు, ఇరాన్ ఇరాన్ కే ఇరాన్ పరి ఇరాన్ కేంద్రంగా పర్షియా కేంద్రంగా పరిపాలించినటువంటి వాళ్ళు నాదిర్ షా అనేటోడు ఒకడు, యొక్క యొక్క ఇది ఉజ్బెకిస్తాన్ కేంద్రంగా యొక్క సమర్కండ్ కేంద్రంగా పరిపాలించినటువంటి తైమూర్ అనేటోడు. ఈ ముగ్గురు తప్ప ఓకే మిగతా ఎవడు మన ఏ మిగతా ముస్లిం రాజులు ఎవడు ఇక్కడ వచ్చి పరిపాలించారు, ఇదే వాళ్ళ దేశం అనుకున్నారు. కానీ ఇక్కడ నుంచి ఎత్తుకోవాలి ముగ్గురు తప్ప. కానీ వీళ్ళకి వాళ్ళతో పోలిస్తే ఒక వన్ లక్షల రెట్లు ఎత్తుకుపోయి మన ఇక్కడ ఉండేటువంటి అన్ని వ్యవస్థల్ని నాశనం చేసిండు. ఇక్కడ ఉండే ఇండస్ట్రీస్ అన్నింటిని చంపేసిండు. చేనేత, ఈ యొక్క స్టీల్, ఉక్కు ఉక్కు స్టీల్ ఇండ ఈ యొక్క పనిముట్లు తయారు చేసేటి ఇవన్నిటిని నాశనం చేసిండు బ్రిటిష్ వాడు. మన ముడి సరుకులు తీసుకోవాలి మన ట్యాక్స్ డబ్బులతోటి, అక్కడ తయారు చేసుకోవాలి వస్తువులు, మళ్ళీ తెచ్చి మనకి అమ్మాలి. ఇట్లా రకరకాలుగా అబ్యూజ్ చేస్తే వాళ్ళకి వంత వాడింది ఈ దుర్మార్గులు. నిజంగా దేశం కోసం పోరాటం చేసిన వాళ్ళని అదొక అదొక అణిచివేత వ్యతిరేకంగా జరిగిన పోరాటాన్ని, సాయుధ పోరాటాన్ని, భూస్వాములకి యొక్క యొక్క పేద సామాన్య పేద రైతులకు మధ్యలో జరిగిన పోరాటాన్ని దానికి మతం రంగు అంటించడం ఎంతవరకు కరెక్ట్? అట్లాంటి ప్రాపగండా సినిమాకి ఈ యొక్క అవార్డు గద్దర్ అన్న అవార్డు ఇవ్వడం, తెలంగాణ అవార్డు ప్రభుత్వం అవార్డు ఇవ్వడం అంటే నాకేమర్థమైంది? ఆ జ్యూరీ మెంబర్స్ లో ఎవడో ఎవడో ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు, ఈ బీజేపీ సంఖ్య నాకెటోళ్ళు ఎవరో ఉన్నారు. చెత్త సినిమాకి, Razakar సినిమాకి యొక్క మొత్తం తప్ప అంటే ఇదే అంట. రజాకర్లను పెంచి పోషించింది ఎవడు? వాళ్ళని ఎందుకు తీసుకో ఎందుకు తీసుకొచ్చిర్రు? భూస్వాముల యొక్క ఆస్తులని ఈ యొక్క కమ్యూనిస్టులు, ఈ యొక్క ఈ అప్రెస్ అప్రెస్ ఉన్న వాళ్ళు ఏడ గుంజుకుంటారు అని రజాకార్లను వాడుకున్నారు భూస్వాములు. నీ చెత్త రాజకీయం కోసం నీ మతం పేరు చెప్తేనే నీకు నాలుగు ఓట్లు పడతాయి అన్న దరిద్రం కోసం నువ్వు ఒక ప్రాపగండా సినిమా తీస్తే ఆ సినిమాకి ఈ తెలంగాణ కాంగ్రెస్ కాంగ్రెస్ ఆడుకోరు కాంగ్రెస్ ఒక దుర్మార్గమైనటువంటి ప్రాపగండా సినిమాకి అవార్డు ఇవ్వడం. వాడు గూడూరు నారాయణ మొన్నటిదా కాంగ్రెస్ నుండి ఆడు దోసుకున్నవరా, కాంగ్రెస్ సంబంధించిన పైసలన్నీ దోసుకున్నవరా అంటే ఈ వాంది వాడు కాపాడుకోవడం కోసం బీజేపీలోకి మారిపోయాడు. దొంగలందరూ బీజేపీలోకి పోతున్నారు. ఈ పార్టీ నుండి కరప్టే అంటున్నారు, బీజేపీలో పోగానే వాడు యొక్క శుద్ధం శుద్ధం అయిపోతున్నాడు వాడు. సో అదే వాషింగ్ మిషన్ లో వేసి తీస్తున్నాడు బీజేపీలో. అంటే దోసుకుంటే వాళ్ళందరూ ఇలా ఏడున్నారు అంటే ఆ వాష్ ఆ బీజేపీలో ఉన్నారు. ఆ దుర్మార్గులకి అవార్డులు ఇచ్చినవంటే గద్దరన్నని కానీ తెలంగాణ ఉద్యమాన్ని కానీ యొక్క యొక్క తెలంగాణ భారతదేశ ఐడెంటిటీని కానీ అవమానపరుస్తున్నట్టు. కాబట్టి ఆ దుర్మార్గులకి అవార్డు ఇవ్వడం అనేది I do not accept at all.